గారి చుట్టూ రెడ్డి సామాజిక వర్గం వాళ్ళనే ఎక్కువ పెట్టుకున్నారు అనేది. రాజేంద్రనాథ్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, లేదంటే అక్కడ మన ఈవో ధర్మారెడ్డి, ఇలాగ అన్ని రెడ్డి రెడ్డి రెడ్డి. మ్యాక్సిమం వీళ్ళందరినీ కూడా ఇప్పుడు మార్చేశారు. డీజీపీని మార్చేశారు, ఆ ఈవోని మార్చేశారు. ఆ కోటరీ మార్చి ఇక్కడ కూడా సామాజిక వర్గం చూస్తున్నారా, లేదంటే వీళ్ళకి నచ్చిన వాళ్ళని పెట్టుకుంటారా పెట్టుకుంటున్నారా?
రేపు నా ఒక ఆరు నెలల్లో ఏడాది అయిన తర్వాత వైసీపీ వాళ్ళు చెప్తారు ఎవరిని పెట్టుకున్నారు అంతే.
అదే మళ్ళీ ఆ లిస్ట్ తీస్తారు మొత్తం. ఉమ్,
బేసిక్గా మన మాట వినేవాడు అనేది చూసుకుంటారు.
ఉమ్,
మన మాట వినేవాడు అంటే ఆ ఉద్యోగుల్లో మన కుల ఫీలింగ్ ఉన్నటువంటి వాళ్ళు మన వెనకాల పడుతూ ఉంటారు, వాళ్ళకి చేసి పెడతారు.
ఉమ్, ఉమ్,
రెండవది బ్యాలెన్స్ చేసుకోవడం అన్నటువంటిది, అది నాయకుడి తీరును బట్టి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఈలోపు రాజకీయంగా ఎవరి దాళ్ళకి నడుస్తూనే ఉంటుంది.
ఉమ్,
మెయిన్ కావాల్సింది ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో law and order positions, collector position, ఆర్డీఓల పొజిషన్స్, ఎంఆర్ఓల పొజిషన్స్, ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు ఇట్లాంటి వాటిల్లో కులం ఆధారంగా కాకుండా అన్ని కులాలకి ప్రాధాన్యం ఇస్తే అప్పుడు పబ్లిక్లో చర్చ రాదు, ఆయా విభాగాల్లో చర్చ రాదు.
అవును. ఉమ్,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లా అండ్ ఆర్డర్లో ఒక కులపు వాళ్ళకే ఎక్కువ ఇచ్చారనుకోండి, అప్పుడు సహజంగా చర్చ వస్తుంది.
ఉమ్, అవును. ఉమ్.
ఎవరక్కర్లా అదే వృత్తిలో ఉన్నటువంటి.